హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మనం కొత్త కొత్త సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత ఇదే మన ఫస్ట్ వీడియో అండి. అందుకని ఈరోజు విషయం చెప్తున్నాను మీకు. అలాగే ఈరోజు మీకు మన సబ్స్క్రైబర్ ఒకరు నాకు ఒక గిఫ్ట్ పంపించారండి. అదేంటనేది ఈరోజు మీకు చెప్తాను నేను. మన సబ్స్క్రైబర్ అయిన శిరీష గారు వైజాగ్ నుంచి నాకు సీడ్స్ గిఫ్ట్గా పంపించారండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మామూలుగా నేను గివ్ అవే ఇచ్చినప్పుడు మీ అందరికీ చాలామందికి నేను సీడ్స్ అనేవి పంపించానండి. మీరంతా ఎలా ఫీల్ అయ్యారో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ టైము మన ఒక సబ్స్క్రైబర్ నుంచి నాకు ఒక గిఫ్ట్ అనేది రావడం అనేది కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉందండి ఈ కొత్త సంవత్సరంలో గిఫ్ట్ రావడం అనేది. అలాగే అదేంటనేది మీకు చూపిస్తానండి. చెప్పాను కదండి సీడ్స్ అని. అంటే మామూలుగా సీడ్స్ అంటే నేను నేను ఇచ్చినవైతే అన్నీ దొరికేవే ఇచ్చానండి. కానీ ఇవైతే నా దగ్గర లేని సీడ్స్, నాకు దొరకని సీడ్స్ ఇచ్చారండి శిరీష గారు. ఇవి ఏంటనేది నేను వీటిని సీడ్ సీడ్స్ పెట్టేటప్పుడు ఇవి ఏంటనేది మీకు చూపిస్తానండి. ఒక ఐదు రకాల సీడ్స్ అనేవి నాకు పంపించారండి. చిల్లీ, టమాటో, బ్రింజల్, అలాగే బీన్స్ అని కొన్ని ఐదు రకాలు పంపించారండి. ఇవి మనం వీటిని పెట్టుకునేటప్పుడు, సీడ్స్ పెట్టుకునేటప్పుడు ఇవి చూపిస్తానండి. మీకు చూపించి ఏంటని చెప్తాను. నార్మల్గా దొరికేవి మామూలు చిల్లీ సీడ్స్ అటువంటి కాకుండా బ్లాక్ చిల్లీ అలా అటువంటి పంపించారండి. నేను పంపించి నేను పెట్టేటప్పుడు మీకు చూపిస్తాను నేను. అలాగే once again thank you very much Sirisha గారు. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఆల్ అని వస్తుంది. ఆల్ అనేది టచ్ చేశారంటే కనుక నేను పెట్టిన వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు వెతుక్కోకర్ లేకుండా మన వీడియోలు చూడొచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. అలాగే మన సెకండ్ ఛానల్ అయిన sweet and smart home by అనుని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి.
ముందుగా మన గార్డెన్లో కొంచెం హార్వెస్ట్ చేసుకుందామండి. పువ్వులు కోసి మీకు చూపించి చాలా రోజులైంది కదా. ఇది చూడండి, నేను ఒకే కుండీలో రెండు రకాల మందార పువ్వులనేవి వేసానండి. అంటే అప్పుడు కుండీ ఖాళీ లేకని వేశాను. ఇది హైబ్రిడ్ కాబట్టి చాలా పెద్దగా పువ్వులై పూస్తాయి, మొక్క కూడా బాగానే పెరుగుతుంది కాబట్టి దీనికి పెద్ద పెద్ద కుండీలే అవసరం అవుతాయి. కానీ ప్రస్తుతానికి నా దగ్గర ఇప్పుడు కుండీలు లేక నేను వేసేసానండి, అయినా బాగానే పూస్తున్నాయి. చూసారు కదా, రెండు కలర్స్, పసుపు అండ్ పింక్ కలర్ చాలా బాగున్నాయండి. చాలా బాగా పెద్ద సైజులో పూస్తున్నాయి. అలాగే గులాబీలు అండి, గులాబీలు కూడా ఇప్పుడు చక్కగా చిగుర్లు వచ్చి మొగ్గలే వస్తున్నాయి. మొన్న మధ్యటి వరకు మనకి మొక్కలు అనేవి ఎంత హెల్తీగా లేవు కదా, ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. మనం ఇచ్చే పోషకాలన్నీ సరిగా అందితే కనుక మొక్కలు చాలా హెల్తీగా, చాలా పచ్చగా, నైట్రోజన్ అందిందంటే చాలా హెల్తీగా పెరుగుతాయి. అలాగే శంఖం పూలండి, ఇంతకుముందు కూడా చాలాసార్లు చూపించాను నేను. నీలం అలాగే ఈ తెలుపు కలిపి ఒక కుండీలో వేసానండి. ఎందుకంటే రెండు కలిపి పూస్తే చూడడానికి చాలా బాగుంటుంది కదా అని అలా వేసుకున్నాను నేను. ఇప్పుడు వైట్ అయితే పూసాయండి, నీలం ఇంకా పొయ్యలేదు. ఎందుకంటే మొక్కలు అవన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా వేసుకున్నానండి నేను మొక్కలు.
అలాగే బొగడబంతి అయితే అసలు విరగబోస్తున్నాయండి. నాకైతే ఎక్కడ పడితే అక్కడ వచ్చేసి ఈ మొక్కలు చాలా బాగా పూస్తున్నాయండి. కొంచెం బిళ్ళగన్నేరు అనేవి కోసుకుందాం. బిళ్ళగన్నేరు కూడా నా దగ్గర మూడు రకాలు ఉన్నవి. అలాగే మనకి దేశవాళీలో ఉన్న నీలం, తెలుపు తెలుసే కదా అందరికీ. అలాగే హైబ్రిడ్లో ఒకటి తీసుకున్నానండి పింక్ కలర్లో, అది కూడా చాలా బాగా పూస్తుంది. ఈ బిళ్ళగన్నేరు కూడా అండి మీరు పెద్ద కుండీలో వేసినారంటే చాలా పెద్దగా అవుతుందండి. అలాగా స్ప్రెడ్ అవుతున్నట్టుగా మొక్క అలా పాకుతూనే ఉంటుంది. నేలలో వేసామంటే కనుక చాలా పెద్దగా అయ్యి చాలా బాగా పూస్తుంది. నిండుగా అందంగా ఉంటాయండి చూడడానికి అవి. అలాగే ఇవండి, ఇవి మొన్న వర్షాలు పడ్డప్పటి నుంచి కొంచెం తగ్గిపోయండి పూయడం ఈ పువ్వులు అనేవి, గన్నేరు పువ్వులు అనేవి. ఇప్పుడు మళ్ళీ బాగానే పూస్తున్నాయి. చామంతులు అయితే చెట్టు నిండా విరగపూసాయి. కానీ ఇవి కొయ్యడానికైతే మనసు ఒప్పట్లేదు కానండి. అప్పుడప్పుడు కొన్ని కొన్ని కోస్తే కనుక మిగతా ఉన్న మొగ్గలన్నీ విచ్చుకోవాలంటే రెడీ అయిపోయిన పువ్వులు కోసామంటే బలం సరిపోయి మిగతా మొ మొగ్గలు కూడా విచ్చుకుంటాయి. అందులో నేను వేసింది చాలా చిన్న కుండీ. అంత చిన్న కుండీలో బలం సరిపోవాలంటే కొన్ని కొన్ని కోస్తూ ఉండాలి. ఇవి చూసారు కదా, ముందు ముందు డార్క్ కలర్లో పూస్తున్నాయి, తర్వాత లైట్గా మారుతున్నాయి. అవి చాలా బాగున్నాయండి. చామంతులు కూడా చాలా బాగా పూస్తున్నాయి ఇప్పుడు. అలాగే దేశవాళీ మందారం అండి, ఇది కూడా కొంచెం డల్ అయిందండి. ఈ మధ్య నేను బియ్యం కడిగిన నీళ్ళు అవి డైలీ ఇస్తూ ఉన్న తర్వాత మళ్ళీ చెట్టు నిండా మొగ్గలు వేసి బాగా పూస్తుంది. టమాటోలు అండి, మనకి టమాటోలు నేను మీకు నారు వేసి చూపించాను కదా, అవే మొక్కలండి. ఇవంతా హైబ్రిడ్ టమాటోలు వేయడానికి బాగా పొడవుగా పెరుగుతున్నాయి మొక్కలు. ఈ టమాటాలు అయితే మనకు పండుతున్నాయి నాకు, కానీ మాకు మా అమ్మాయి అయితే పండిన కాయలు పండినట్టుగా కోసుకు తినేస్తుందండి. హార్వెస్ట్ చేసుకునే అవకాశం లేకుండా కోసుకుని తినడం వల్ల నాకు హార్వెస్ట్ చేయడానికి అవ్వట్లేదు. ఎందుకంటే పండుతూ ఉంటాయి కదా, పండినప్పుడు అలా పైకి వెళ్ళినప్పుడు తినేస్తుంది. క్యాప్సికమ్ అండి, ఇంతకుముందు కోసి చూపించాను కదా సిమ్లా మిర్చి చిన్నవి, ఇప్పుడు మళ్ళీ చెట్టు నిండా వచ్చేసాయి కాయలు అనేవి. అలా ఇవి కూడా చెట్టు నిండా బాగా పూస్తున్నాయండి చామంతులు కూడాను. చాలా సార్లు చూపించాను కానండి, మీకు మళ్ళీ మళ్ళీ చూపించాలని అనిపిస్తుంది. ఎందుకంటే అవి బాగా నిండుగా పూసేటప్పటికి చూపించాలనిపిస్తుంది నాకు. అక్కడికి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా నేను కెమెరా అటువైపుకి వెళ్ళిపోతుంది ఈ పువ్వులు అందం చూసేటప్పటికి. చూసారు కదా, ఇలా కింద నుంచి కూడా చాలా బాగా పూస్తుంది ఇది. నేలలో కనుక వేసుంటే ఈ మొక్క అసలు ఎన్ని పువ్వులు పూసేదండి. లేదంటే పెద్ద కుండీ అయినా కూడా ఇంకా ఎక్కువగా పూసేదండి ఈ పువ్వులైతే. అలాగే వంకాయలండి, వంకాయలు అయితే అప్పుడప్పుడు రెడీ అవుతున్నాయి కాబట్టి నేను అన్ని మొక్కల నుంచి ఒకేసారి అవ్వట్లేదు, ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్కసారి అవుతున్నాయి కాబట్టి ఎప్పుడు అయినా అప్పుడు కోసేసుకుంటున్నాను నేను. అంటే ప్రతిసారి వీడియో తీయడం అనేటప్పటికి కొంచెం కష్టం అవుతుంది కదా, ఏదో పని మీద పైకి వెళ్ళినప్పుడల్లా నేను కోసేస్తాం వల్ల ఎక్కువగా చూపించలేకపోతున్నానండి. కానీ బాగా కాయట్లేదు అనుకుంటారేమో, బాగానే కాస్తున్నాయండి. ప్రతిసారి నేను వీడియో తీయడం లేదు. అలాగే ఇది పచ్చిమిర్చి మీకు చూపించాను, పెయిన్ బంక్ వచ్చేసిందని చూపించి ఒక లిక్విడ్ స్ప్రే చేసి కూడా చూపించాను కదా, ఆ పచ్చిమిర్చి అండి అప్పుడు పూతతో ఉంది పెయిన్ బంక్ వచ్చినప్పుడు. ఇప్పుడు చూడండి చక్కగా మనకి కాయలు అనేవి ఎంత బాగా కాసాయో. ఇది మునగ మొక్కలో ఉన్న పచ్చిమిర్చి అండి.
అదే కుండీలో ఉంది మునగ మొక్క, అలాగే బీరపాదు ఉంది, అలాగే పచ్చిమిర్చి ఉందండి. అందులో మూడు మొక్కలు ఉన్నాయి ఒకే కుండీలో. అయినా పర్వాలేదు, బాగా బాగా కాసిందండి పచ్చిమిర్చి కూడాను. సైజు కూడా బాగా వచ్చాయి. పేనుబంకకి నేను చూపించిన లిక్విడ్ చాలా బాగా పనిచేస్తుందండి. మీకు ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉంటే కనుక ఒకసారి ఆ వీడియోని చూసి మీరు ఆ లిక్విడ్ స్ప్రే చేసుకోండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చూసారు కదా, అంత పేనుబంక ఉన్న చాలా ఎక్కువగా ఉంది అప్పుడు, అది చూపించాను కదా మీకు. ఆ లిక్విడ్ స్ప్రే చేసిన తర్వాత మనకి ఇంత మంచి రిజల్ట్ అనేది వచ్చింది. కాబట్టి ఆ లిక్విడ్ చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, యూజ్ మీకు అవసరమైతే కనుక. బీరపాదండి చాలా చిన్నగా ఉంది కానీ మనకి పిందులు అనేవి వచ్చేస్తున్నాయండి. పెద్ద పెద్ద పాదులు పాకేసినప్పుడు మనం ఎదురు చూస్తూ ఉంటాం ఫీమేల్ కోసం, కానీ చూడండి వాటికి రాదు. ఇది ఎంత చిన్న పాదుగా వచ్చేసిందండి దీనికి. బహుశా దీనికి బలం అనేది సరిపోక ఆ పాదు ఎదిగ ఎదగపోయి ఉండొచ్చు. దానివల్ల దానికి వయసు అయితే వచ్చే ఫార్టీ డేస్కి పూత వచ్చేస్తుంది కాబట్టి ఆ ఫార్టీ డేస్ అయిపోయిన తర్వాత అది ఆటోమేటిక్గా పూత వచ్చేస్తుంది. కానీ ఆ పాదు అయితే పెరగలేదు కాబట్టి మనం ఆ పూత అనేది తీసేయాలండి. అలాగే మిగతా పచ్చిమిర్చి కూడా పండిపోతున్నాయి, అవి కూడా తీసేస్తున్నాను నేను. చూసారు కదా వాటర్ బాటిల్లో పచ్చిమిర్చి అండి. చా ఈ మొక్క అయితే చాలా కాయలు కాసిందండి. ఇంకా కొంచెం ఇప్పుడు డల్ అయింది కానీ చాలా ఎక్కువగా కాసింది కాయలు అయితే. ప్రతిసారి మీకు హార్వెస్ట్ చేసిన ప్రతిసారి వీడియో తీసి పెట్టానండి, అంత బాగా కాసింది ఆ మొక్క అయితే కనుక. ఇంకా దాన్ని మనం తీసేసి వేరే మొక్క వేసుకున్నా కూడా ఇంకా బాగా వస్తుందండి, ఎందుకంటే చాలా కాసింది అది. కొంచెం ఆకులు అవి చిన్నగా అయిపోయాయి కదా, లేదంటే ప్రూనింగ్ అన్నా చేసుకోవచ్చు దాన్ని. ఇవి తర్వాత రోజు మళ్ళీ తీసానండి వీడియో. చాలా బాగా పూసాయి కదా ఇవి చామంతులు. ఆల్రెడీ కొన్ని కోసాను, అయినా ఇంకా చాలా ఉన్నాయి చామంతులు అనేవి. అలాగే సొరపాదండి, సొరపాది పెట్టి చాలా రోజులైనా ఇప్పటికీ వాటికి మేల్స్ వస్తే ఫీమేల్స్ రావట్లేదు, ఫీమేల్స్ వస్తే మేల్స్ రావట్లేదు కదా. వాటిని నేను చివర్లు అనేవి కట్ చేసే కానీ చక్కగా కొత్త తీగలు వచ్చాయండి. కొత్త తీగలతో పాటు మనకి మేల్స్ ఫీమేల్స్ రెండు వచ్చాయండి. ఇప్పుడు నేను చూపించింది మేల్ ఫ్లవరు, ఇది పిందుతో ఉన్నది ఫీమేల్ అండి. చాలామంది కొత్తగా ఉన్న వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి చూపిస్తున్నాను. ఇదండి చాలా చిన్న హార్వెస్టే అండి.
చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.